హాయ్, హలో, నమస్తే. నేను మీ Gochipatala Naveen Kumar. Please subscribe All Mix Telugu channel. ఈరోజు అందరికీ తెలిసిన విషయాన్నే మళ్ళీ నేను చెప్తా ఉన్నాను. ఏంటంటే ప్రజెంట్ సిచ్యువేషన్స్లో కిడ్నీలో స్టోన్స్ అనే మాట అందరికీ తెలిసిన మాట, అందరూ బాధను అనుభవిస్తున్నటువంటి విషయం. అయితే ఈ కిడ్నీ స్టోన్స్ని తగ్గించుకోవడానికి లేదా వాటిని తీసివేయడానికి చాలామంది ఏం చేస్తున్నారంటే ఆపరేషన్ చేయించుకుంటా ఉన్నారు. కానీ ఎక్కువ డాక్టర్స్ సజెషన్స్ చేసేది ఏంటి అంటే వాటర్ ఎక్కువ తీసుకోండి, వాటర్ తీసుకుంటే ఆటోమేటిక్గా అవి పోతాయని చెప్తున్నారు. దీంతో పాటుగా మీ ముందుకు ఒకటి తీసుకొచ్చాను. దీన్ని కొండపిండి ఆకు అని అంటారు. అంటే కొండను కూడా పిండి చేసిద్దని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ వీడియో తర్వాత మీరు ఎవరినైనా అడగండి, దీన్ని కొండపిండి ఆకు అంటారు. ఈ కొండపిండి ఆకుని మనం డైలీ ఎర్లీ మార్నింగ్ 5 are 6కి మీరు లేచిన వెంటనే బ్రష్ చేసి పొరగడుపున ఒక 4-5 ఆకులు కనుక మీరు అంటే ఆకుల్ని మీరు తినేసి మింగేయచ్చు, మింగి నీళ్లు తాగేయటం ఒకటి. రెండో పద్ధతి వచ్చేసరికి కొన్ని ఆకులను తీసుకొని జ్యూస్ లాగా చేసుకొని తాగటం రెండో పద్ధతి. ఇది కనుక చేస్తే దాదాపుగా 45 డేస్ మనకి పెద్దోళ్ళు చెప్తున్నారు. 45 డేస్లో ఈ మనకున్నటువంటి కిడ్నీలో ఉన్న స్టోన్స్ కరిగిపోయి మొక్కలైపోయి మన యూరిన్ రూపంలో వచ్చేస్తాయని చెప్తున్నారు. దీని సో ప్రజెంట్ కిడ్నీలో స్టోన్స్కి ఇది మెయిన్ రీజనబుల్. ఎవరినైనా అడగొచ్చు మీరు, వీడియోస్లో కూడా మీకు కనపడుతుంది. సో దీన్ని తీసుకోండి. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ నా కాంటాక్ట్ ఫోన్ చేయండి, నేను మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఈ ఆకుల్ని మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాను. కొండపిండి ఆకండి, చూడండి. ఇది అంటే మీ సిటీలో ఉండే వాళ్ళు దొరకపోవచ్చు, పొలాల్లో ఇవి కనపడుతుంది. ఇది అంటే ఇలాంటి జాతి చాలా రకాలు ఉన్నాయి, కానీ దీన్ని ట్రేస్ అవుట్ చేసి మీరు కనుక వాడితే ఖచ్చితంగా మీ కిడ్నీలో స్టోన్స్ అనేవి మాయమైపోతాయి. దీని రిజల్ట్ త్వరగా తెలుస్తుంది మీకు. ఆ రోజుకి 4-5 లీటర్లు వాటర్ తాగుతా, ఇది తింటూనే 4-5 లీటర్లు వాటర్ తాగితే ఖచ్చితంగా మీకు కిడ్నీలో స్టోన్స్ అనేవి పోతాయండి. అది అందరికీ షేర్ చేయండి, సెండ్ చేయండి. మీ గోచిపాతల నవీన్ కుమార్.